Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ one. రాజభవనం లాంటి ఇంట్లోని కిటికీ నుండి బయటకు చూస్తున్నాడు ఒక వ్యక్తి. సార్, డిన్నర్కి కిందకొస్తారా లేకపోతే మీ రూమ్కి పంపమంటారా అని మేడం అడగమన్నారు అని డోర్ దగ్గర నిలబడి అడిగాడు అతని కోసం పర్సనల్గా అసిస్ట్ చేయబడిన మెయిడ్. మేడ్ పిలుపుకు ఆలోచన నుండి బయటకొచ్చి అతను డిన్నర్ టైం అయ్యిందా అని క్లాక్ చూసి హా వస్తున్నా అన్నాడు. ఆల్మోస్ట్ సాయంత్రం నుండి అక్కడే ఉన్నాడతను. వెనక్కి తిరిగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్న అతని చూపు పక్కన వాల్ మొత్తం డెకరేట్ చేసిన పిక్స్ మీదకి వెళ్ళింది. ఆ ఫొటోస్లో తన చిన్నప్పటి pics, college graduation day pics, ఇంకా డిఫరెంట్ కాంపిటీషన్స్లో తనకి వచ్చిన మెడల్స్, అన్నిటికన్నా మధ్యలో పెద్దగా తను సరయు ఒకళ్ళని ఒకరు చూసుకుంటూ ఉన్న పిక్. ఎంత ఆనందంగా ఉన్నారో తెలుస్తుంది ఆ పిక్ చూస్తుంటే. ప్రపంచాన్ని మర్చిపోయి ఒకళ్ళ కళ్ళలో ఒకళ్ళు చూసుకుంటున్న పిక్. పారిస్ వెళ్ళినప్పుడు తీసుకున్న పిక్ అది. దాన్ని చూస్తూ అక్కడే నించున్నాడు చాలాసేపు. కళ్ళల్లో కారుతున్న నీళ్లను అలానే వదిలేశాడు. కొంచెం సేపటికి ఫోటో కనబడక కళ్ళు తుడుచుకొని అలానే చూస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ చేతుల్లోకి తీసుకొని చూస్తూ ఉంటే my love అన్న కాంటాక్ట్ నుండి కాల్. రోజులాగే ఇగ్నోర్ చేశాడు. రోజు కొన్ని వందల కాల్స్ వస్తాయి ఆ నెంబర్ నుండి. ముందు కట్ చేసేవాడు. కట్ చేస్తుంటే ఫోన్ తన దగ్గరే ఉందన్న విషయం అర్థమయ్యి ఇంకా ఇంకా కాల్స్ చేస్తుంది. అందుకే ఇగ్నోర్ చేయటం మొదలుపెట్టాడు. రోజుకు అట్లీస్ట్ ఒక ఒక హండ్రెడ్ కాల్స్ అయినా వస్తాయి. చూడటం కూడా మానేశాడు. ఎందుకంటే ఆ నెంబర్ నుండి వచ్చే ఆ కాల్ ఆ కాలే తనకి కొన్ని సంవత్సరాలు స్ట్రెస్ బూస్టర్. కానీ ఇప్పుడు ఆ ఫోన్ వస్తుంటే ఇగ్నోర్ చేయటానికి ఎంత కష్టంగా ఉందో తనకి తెలుస్తుంది. వన్ ఇయర్ నుండి ఎంత ట్రై చేసినా సరయు మనసు మార్చలేకపోతున్నాడు. ఇంతలో మెసేజ్ సౌండ్కు ఫోన్ చూస్తే వాయిస్ మెసేజ్. ఓపెన్ చెయ్యాలా లేదా అని చాలాసేపు ఆలోచించి అట్లీస్ట్ తన వాయిస్ వినొచ్చు అని ఓపెన్ చేశాడు. ఇంత పెద్ద శిక్ష అని తన ఏడుపు వినిపించింది. మళ్ళీ తనే సర్దుకొని, బావా కేదార్నాథ్ వెళ్తున్నా నీ హెల్త్ కోసం. నేను రావడానికి నెల నెల రోజులు పడుతుంది. అక్కడ సిగ్నల్స్ ఉండవు. నా గోల లేకుండా హ్యాపీగా ఉండు. నేను వచ్చాక మాత్రం నేను చెప్పిందే చేస్తాను. నువ్వు నన్ను ఇంక ఆపలేవు బావా, బాయ్ అని చెప్పింది. సరయు ఏం చేస్తున్నావు, అంత దూరం ఎందుకిప్పుడు అని ఆలోచించి ధ్రువకి కాల్ చేశాడు అతను. ధ్రువ ఫోన్ లిఫ్ట్ చేసి హా చెప్పు ఆరుష్ అన్నాడు. అంటే ఆ వ్యక్తి పేరు ఆరుష్ అన్నమాట.
సరయు ట్రిప్ వెళ్తుందంట. అది కూడా వన్ మంత్ అంట. వాయిస్ మెసేజ్ చేసింది. ఎలా వెళ్తుంది అని అడిగాడు ఆరుష్. తనతో నేను వెళ్తున్నా. ఎవరో చెప్పారంట అక్కడికి వెళ్తే నీ హెల్త్ సెట్ అవుతుంది అని. అందుకే వెళ్తాను అని పట్టుబట్టింది. ఒక్కదాన్ని వదలటానికి ఇష్టం లేక నేను వెళ్తున్నా అన్నాడు ధ్రువ. ఆ మాటకేమనాలో తెలియక సారీ నా వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు అని ఒక్క నిమిషం గాలి పీల్చి తనకి లైఫ్ లాంగ్ తోడుగా ఉండు ధ్రువ. తను చాలా ఇన్నోసెంట్. తను నీతో సేఫ్ అండ్ హ్యాపీగా ఉంటే చాలు. నాకు ఇంకేం విషెస్ లేవు. Please don't leave her. తను కొన్ని డేస్కు సెట్ అవుతుంది. అప్పటి వరకు దయచేసి తనని అర్థం చేసుకో అన్నాడు ఆరుష్. వాళ్ళ ఇద్దరి రిలేషన్ అండ్ ఆరుష్ ఎంత ప్రొటెక్టివ్గా ఉంటాడు అన్నది ధ్రువకి తెలుసు. అలాంటిది ఇలా చెప్పడానికి ఎంత బాధపడతాడో ధ్రువ అర్థం చేసుకోగలడు. ఆకాష్ ఎంత నార్మల్గా మాట్లాడినా ఆ గొంతు వణకడం, ఇంకా ఆ వాయిస్లో చేంజ్ అర్థం చేసుకోలేనంత చిన్న పిల్లోడు కూడా కాదు ధ్రువ. నేను తనతోనే ఉంటాను. తను యాక్సెప్ట్ చేసే అంతవరకు ఎదురు చూస్తాను. నువ్వు ఈ టెన్షన్స్ అన్నీ వదిలేయ్. Take care of your health అని ఒక్క నిమిషం ఆగి సారీ ఆరుష్, బాయ్ అని కాల్ కట్ చేశాడు ధ్రువ. ఆ ఫోన్ వైపు చాలాసేపు చూసి ఇందాక తను వచ్చాక ఏదో చేస్తా అని చెప్పింది గుర్తు తెచ్చుకొని ఒక నిర్ణయానికొచ్చి అక్కడ ఉన్న తమ ఫోటో వంక ఇంకోసారి చూసి కిందకొచ్చాడు ఆరుష్. తను తినకుండా అక్కడ వాళ్ళు తినరు అని తెలుసు కాబట్టి మనసుకు ఎలా ఉన్నా ఆ తిండి తింటున్నాడు ఆరుష్. డైనింగ్ టేబుల్ మీద అప్పటికే వాళ్ళ అమ్మ గౌతమి గారు, నాన్న రమేష్ చక్రవర్తి గారు, వాళ్ళకెదురుగా తన గ్రానీ ఉన్నారు. దూరంగా మెయిడ్స్ ఫుడ్ సర్వ్ చేసి నుంచున్నారు. ఆ డైనింగ్ టేబుల్ దగ్గర ఒకప్పుడు ఎంత సరదాగా ఉండేది. కానీ ఇప్పుడు ఎవరి మొహాల్లో నవ్వు లేదు. వాళ్ళని చూసి ఆ ఇంట్లో పని వాళ్ళకు కూడా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం అలవాటయ్యింది. ఆరుష్ వచ్చి కూర్చొని వాళ్ళ వైపు చూసి అందరి వైపు చూసి గ్రానీ నువ్వు తినొచ్చు కదా, నా కోసం ఎందుకు చూడ్డం అని బలవంతంగా నవ్వుతూ ఫుడ్ పెట్టుకున్నాడు. నోట్లో పెట్టుకోగానే సాల్ట్ పెప్పర్ లేకుండా ఉన్న ఆ ఫుడ్కు నోరంతా ఏదోలా ఉంటే కంట్రోల్ చేసుకొని తింటూ ఉంటే వాళ్ళు అదే ఫుడ్ తినడం చూసి వాళ్ళ నాపి ఎన్నిసార్లు చెప్పాను మామ్ డాడ్ మీకు, ఇంకా గ్రానీ నీకు కూడా. నాకంటే ఇది తినాలి, కానీ మీరెందుకు ఇలాంటి ఫుడ్ తినడం, ప్లీజ్ నాకున్న రిగ్రెట్స్ చాలు, దాన్ని మీరు ఇంకా పెంచకండి అని కుక్ని పిలిచి రేపటి నుంచి అందరికీ నార్మల్ ఫుడ్ వండాలి, లేకపోతే నువ్వు ఇంకా రావక్కర్లేదు అన్నాడు ఆరుష్ సీరియస్గా. సారీ సార్ అని చెప్పి కుక్ వెళ్ళగానే నువ్వు అలా తింటూ ఉంటే మేం పంచభక్ష పరమాన్నాలు తినాలా, నీ పరిస్థితి అని గట్టిగా ఏడ్చేశారు గౌతమి గారు. రమేష్ గారు కూడా వస్తున్న కన్నీళ్లు బలవంతంగా తుడుచుకొని గౌతమి గారిని దగ్గరికి తీసుకున్నారు. వాళ్ళని చూడగానే ఆరుష్ పైకి లేచి మీరు ఇలా బాధపడితే నేను వెళ్ళిపోతాను, సీరియస్గా చెప్తున్నా, ఇంకా మీరు నన్ను చూడలేరు. ఉన్నన్ని రోజులు నేను మీతో ఉండాలి అనుకుంటే ఇలా కాదు, మంచిగా ఉండండి.
లేదు అంటే ఇప్పుడే వెళ్ళిపోతాను అని అన్నాడు సీరియస్గా. వద్దు నాన్న, మాకున్న ఈ కాస్త సంతోషాన్ని కూడా దూరం చేయకురా అని కన్నీళ్లు తుడుచుకొని చెప్పారందరూ. వాళ్ళు లోపల ఏడుస్తున్నారు అని తెలిసినా ఏం చేయలేని తన నిస్సహాయతకి తనకే కోపం వచ్చి తినేసి పైకి వెళ్ళబోతూ గ్రానీ అని వెనక్కి తిరిగి పెళ్లి కొప్పుకుంటున్నాను అని చెప్పాడు ఆరుష్. ఆ మాట వినగానే అవునా, సరయుకు పద్మకు ఫోన్ చెయ్యాలి అని హడావిడి పడుతున్న వాళ్ళని చూసి సరయు కాదు వేరే మ్యాచ్ చూడండి, నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, రేపు మార్నింగ్ మాట్లాడతాను, ఇప్పుడు డిస్కషన్స్ వద్దు అని ఫాస్ట్గా పైకి వెళ్ళాడు ఆరుష్. ఫాస్ట్గా వెళ్ళిపోతున్న ఆరుష్ వంక చూసి ఏం మాట్లాడుతున్నాడు, పెళ్ళి కోకే అన్నాడా అంటూ అక్కడే ఉన్న వాళ్ళ అత్తగారి వైపు చూసి కన్నా ఏమంటున్నాడు, సరయు కాదంటాడేంటి అని అన్నారు గౌతమి గారు. అందరి మనసులో అదే ప్రశ్న ఉంది. ఇంకా చేసేదేం లేక రేపు మాట్లాడదాం అన్నాడు కదా, మీ రూమ్కి వెళ్ళండి అని చెప్పి ఎవరికి వాళ్ళు వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోయారు. ఇక తన రూమ్కి వచ్చిన ఆరుష్ అక్కడ ఉన్న ఫొటోస్ చూస్తూ ఉన్నాడు. ఒక్కో ఫోటోకు ఒక్కో కథ ఉంది. ప్రతి ఫోటో ఒక జ్ఞాపకం. అసలు ఎవరైనా సరయుతో మాట్లాడితేనే ఆరుష్కి నచ్చదు. అలాంటిది తనే ధ్రువను పెళ్లి చేసుకోమని సరయుని ఫోర్స్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అది తలుచుకుంటే గుండె మండిపోతుంది ఆరుష్కి. ఇప్పుడు తను పెళ్లి చేసుకొని ఎవరిని ఉద్ధరించాలి అనేది అర్థం కావటం లేదు అతనికి. మంచం మీద పడుకొని తన హెల్పర్ తెచ్చిన టాబ్లెట్స్ అన్నీ వేసుకొని తన కాన్వొకేషన్ సర్టిఫికేట్, తన అచీవ్మెంట్, వాళ్ళ డాడ్ తన కోసం పోగేసిన కంపెనీలు, డబ్బు, ఆస్తులు అన్నీ చూసుకొని విరక్తిగా నవ్వుకున్నాడు ఆరుష్. ఏదేమైనా కానీ రేపు ఖచ్చితంగా అమ్మ వాళ్ళకి చెప్పాలి అని అనుకొని టాబ్లెట్స్ వల్ల మగతకి నిద్రపోయాడు ఆరుష్. పొద్దున తను లేచేసరికి తన తలలో వేళ్ళు పెట్టి నిమురుతున్న స్పర్శకు అమ్మా అని కదిలి గౌతమి గారి వడిలో పడుకున్నాడు అతను. కొంచెం సేపటికి కళ్ళు తెరిచి చూస్తే రమేష్ గారు ఇంకా వాళ్ళ గ్రాని రాజేశ్వరీదేవి గారు అక్కడే కుర్చీలో కూర్చున్నారు. వాళ్ళు ఎందుకు అక్కడ కూర్చున్నారో ముందు అర్థం కాకపోయినా రాత్రి తానే మాట్లాడడానికి రమ్మన్నాడు అని గుర్తు తెచ్చుకొని సారీ అని లేవబోయాడు ఆరుష్. పర్లేదు నాన్న, ఏం కాదు, చిన్నగా లేగు అని చెప్పి అన్నారు వాళ్ళు. ఒక్క ఫైవ్ మినిట్స్ అని ఫ్రెష్ అయి వచ్చి వాళ్ళ ముందు కూర్చొని, గ్రానీ నువ్వు అడిగినట్లు నేను పెళ్లి చేసుకుంటాను, కానీ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి అన్నాడు. అది ఆల్రెడీ చెప్పడంతో వాళ్ళు సరే అన్నట్లు చూశారు. మొదటిది, ఒక నెలలోపు పెళ్లి జరగాలి అన్నాడు. ఇంతలో అదేంటి నాన్న అని మాట్లాడబోతున్న గౌతమి గారిని ఆపి, అమ్మా నేను చెప్పడం ఇంకా అవ్వలేదు, మొత్తం చెప్పాక మాట్లాడండి అన్నాడు ఆరుష్. తన యాటిట్యూడ్ తెలిసిందే అవడంతో ఇంకేమనకుండా సరే అన్నారు వాళ్ళు. రెండోది, ఆల్రెడీ పెళ్ళయి హస్బెండ్ చనిపోయినా లేకపోతే డివర్స్ అయిన అమ్మాయి మాత్రమే కావాలి. ఇంకోటి, తను నన్ను చేసుకోవడానికి ఏం కంపెన్సేషన్స్ ఎక్స్పెక్ట్ చేసినా ఇచ్చేయండి.
తను నాకు పేరుకు మాత్రమే భార్య అంతే. నా రూమ్లోకి రావడానికి కూడా తనకి పర్మిషన్ లేదు. ఇక్కడ ఉన్న అన్నిటి మీద తనకి హక్కు ఉంటుంది, ఒక్క నా మీద తప్పించి. మూడోది, తనకి నా గురించి అంటే నా హెల్త్ గురించి, సరయు గురించి, అన్నిటి గురించి తెలియాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది, నా పెళ్ళయ్యాక మనం డెహ్రాడూన్ షిఫ్ట్ అవుతున్నాం. అక్కడికన్నీ షిఫ్ట్ చేయండి. ఇవన్నీ మీరు చూసుకోండి, నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు ఆరుష్. ఆ కండిషన్స్ విన్నాక వాళ్ళకి అసలు నోట మాట రాలేదు. గౌతమి గారు తన అత్తగారైన రాజేశ్వరి గారి వంక చూస్తే ఆవిడ నేను మాట్లాడతాను అని తల ఊపి, కన్నా నెల రోజుల్లో పెళ్ళంటే చేయగలం, కానీ సరయు కాకుండా ఇంకొకళ్ళని నీ జీవితంలో ఊహించుకోలేం నాన్న. సరయుకు ఇష్టమైనప్పుడు నువ్వు ఇలా వేరే పెళ్ళి అనడం కరెక్ట్ కాదు. ఈ విషయం తెలిస్తే తను తట్టుకోలేదు అంది రాజేశ్వరి గారు. నిజమే, సరయు తట్టుకోలేదు. మీరొకటి చెప్పండి, మనకి ప్రాణమైన వాళ్ళు లైఫ్ మొత్తం మన కోసం ఏడిస్తే బాగుంటుందా ఎవరికైనా? పోనీ రేపు నాకేదైనా అయితే దాన్ని వేరే పెళ్ళికి మీరు ఒప్పిస్తారా? అసలు వేరే పెళ్ళి చేసుకోనిస్తారా? నాకు తెలుసు సొంత మనవరాలైనా వేరే పెళ్లి చేసుకోకూడదు, అవునా అన్నాడు ఆరుష్. నీకు చెప్పాగా కన్నా, మన వంశంలో కోడలికి రెండో పెళ్లి చేయటం జరగదు అన్నారు రాజేశ్వరీదేవి గారు. కదా, అందుకే సరయు వద్దు. దాని ఆశలు కోరికలు అన్నీ తెలిసి దాని జీవితం నేను నాశనం చేయలేను. ఇన్ఫ్యాక్ట్ నన్ను ఎవరు చేసుకున్నా నాతో హాస్పిటల్స్కి తిరగడం తప్ప వాళ్ళకేముండదు. అందుకే పెళ్ళయి లైఫ్లో కొంచెమైనా సుఖపడిన వాళ్ళని చేసుకుంటాను. అట్లీస్ట్ నాకు గిల్ట్ అయినా ఉండదు. సరయుకు హ్యాపీ లైఫ్ కావాలి, అది నేను ఇవ్వలేను. మనీ మైండ్ సెట్ ఉన్న అమ్మాయి అయితే కనీసం షాపింగ్స్, ఈ డబ్బు, ఈ లగ్జరీస్లో అయినా తన సంతోషం వెతుక్కుతుంది. మనకి పాపం కూడా అయినా తగలకుండా ఉంటుంది. తెలిసిన అమ్మాయిని చూడండి. తనతో నేను మాట్లాడాలి. తన రూపురేఖలతో నాకు పని లేదు. తన మొహం చూడాల్సిన పని లేదు నాకు. తనకు నన్ను చూడాల్సిన అవసరం లేదు. మీరు ఇవన్నీ తనకు చెప్తారా అని నా డౌట్. అందుకే తనతో మాట్లాడాలి అంటున్నా అంతే. నేను చెప్పాల్సింది అయిపోయింది. మీరు సెర్చ్ చేయండి, బట్ వన్ మంత్లో అయిపోవాలి అని గార్డెన్లోకి వెళ్ళిపోయాడు ఆరుష్. అతను వెళ్ళాక చాలాసేపు ఏం మాట్లాడాలో తెలియక అలా ఉన్నారందరూ. మన కన్నాకు ఈ కర్మేమిటండి, ప్రేమించిన అమ్మాయిని చేసుకోలేక ఎవరో రెండో పెళ్లి అమ్మాయి, అది మనీ మైండెడ్ కావాలని ఏంటేంటో అంటున్నాడేమిటి? మన కర్మ ఇలా అయ్యిందేంటి? ఎప్పుడు ఎవరికీ అన్యాయం చేయలేదు మనం. దేవుడు మనకెందుకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నాడు అని ఏడ్చేశారు గౌతమి గారు.
వాడు బంగారం, సరయు జీవితం నాశనం అవ్వకూడదు అని ఇలా అంటున్నాడు. వేరే వాళ్ళు కూడా బాధపడకూడదు అని అలాంటి అమ్మాయిని చేసుకోవాలి అని అనుకుంటున్నాడు. నాకు దేవుడి మీద నమ్మకం ఉంది, మనకి అన్యాయం చేయడు ఆయన. ఒకసారి గురువు గారిని కలుస్తాను, ఆయన ఏం చెప్తారో చూసి అప్పుడు మాట్లాడదాం అన్నారు రాజేశ్వరి గారు. అలా అందరూ వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. లాన్లో కూర్చున్న ఆరుష్ పక్కన ఉన్న మొక్కల్ని చూస్తూ ఉన్నాడు. చాలా రకాల మొక్కలు, చాలా రేర్ టైప్స్ ఎక్కడెక్కడి నుండో తెప్పించి పెట్టారు గౌతమి గారు. ఆ చెట్లు అవి చూస్తూ ఉంటే అక్కడ సరయు తను కలిసి చేసిన అల్లరి గోల గుర్తొస్తూ ఉంది. నా లైఫ్ మొత్తం నువ్వే ఉన్నావు, ఈ ఇంట్లో నా లైఫ్లో నువ్వు లేని జ్ఞాపకం లేదు, అందుకే ఎందుకే ఇలా చంపేస్తున్నావు నన్ను అనుకున్నాడు ఆరుష్. ఆఫీస్కి వెళ్లే ముందు రమేష్ గారు ఆరుష్ దగ్గరికి వచ్చి, ఆఫీస్కి వెళ్తున్నా నాన్న, అప్పుడు నువ్వు టేకప్ చేసిన ప్రాజెక్ట్ రిలీజ్ అవుతుంది ఈ వీక్, క్లయింట్ చాలా అంటే చాలా హ్యాపీ, రేపు సెకండ్ సక్సెస్ పార్టీ ఉంది, నువ్వు అని ఏదో చెప్పబోతున్న ఆయన్ని ఆపి సారీ డాడ్ not interest అని లోపలికి వెళ్ళిపోయాడు ఆరుష్. వెళ్తున్న ఆరుష్కు గౌతమి గారు ఎదురు వచ్చి, నాన్న టిఫిన్ చెయ్యవా అంటే నా రూమ్లో పెట్టు మామ్ అని వెళ్ళిపోతాడు. వెళ్తున్న ఆరుష్ను చూస్తున్న రమేష్ గారి దగ్గరికి వచ్చి, కన్నా ఆన్సర్ తెలిసి కూడా మీరెందుకు అడుగుతున్నారు అన్నాడు గౌతమి గారు. ఎప్పుడూ నేను ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేయటం లేదు అని, లేజీ అని డ్రెస్సింగ్ గురించి కంప్లైంట్ ఇచ్చే మన కన్నా ఇలా ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నా అని అడ్డదిడ్డంగా పెరిగిన హెయిర్తో, మాసిన గడ్డంతో, నైట్ ట్రాక్ అండ్ టీషర్ట్లో వెళ్తున్న ఆరుష్ను చూస్తూ బాధగా అన్నారు రమేష్ గారు. ఆయన చెప్పేదానికి సమాధానం ఏం చెప్పాలో తెలియక అలానే చూస్తూ ఉన్నారు గౌతమి గారు. మరోవైపు బ్యాగ్స్ ప్యాక్ చేసుకుంటున్న సరయును చూస్తూ ఉన్నారు ఆ రూమ్లోనే కూర్చున్న పద్మగారు. మామూలుగా ఎప్పుడూ ఏదో ఒక టూర్కి వెళ్ళే కూతురు ఆ టైంకి బ్యాగ్ అంతా పీకేసి అవి కనపడ్డం లేదు, ఇవి లేవు అని అరుచుకుంటూ ఎప్పుడు ఏదో ఒక గొడవ చేస్తూ అన్నిటికీ కంప్లైంట్ ఇచ్చే కూతురు ఈసారి మాత్రం కామ్గా బ్యాగ్ సర్దుకోవడం, అవసరం అయినవి మాత్రమే పెట్టుకోవడం చూస్తూ ఉన్నారు ఆవిడ. బ్యాగ్ జిప్ పట్టక సరయు కుస్తీలు పడుతుంటే ఏం మాట్లాడకుండా హెల్ప్ చేసిన వాళ్ళ అమ్మ మాట్లాడకపోవడం అర్థమైనా ఇప్పుడు ప్రయాణం ఆపేస్తారు అని బ్యాగ్ సర్దుతూ ఉంది సరయు. అన్నీ సర్ది టేబుల్ మీద ఉన్న ఫోటో చేతుల్లోకి తీసుకొని, బావా తొందరగా వచ్చేస్తా, వచ్చాక మాత్రం అస్సలు ఒప్పుకోను పెళ్లి చేసుకోకపోతే అని తను ఇంకా ఆరుష్ కలిసి ఉన్న పిక్ చూసి మళ్ళా టేబుల్ మీద పెట్టేసి బ్యాగ్ సర్దుకొని కిందకి రావడానికి రెడీ అయ్యింది. పద్మగారు కిందకి వచ్చేసరికి ధ్రువ సుధీర్ గారితో మాట్లాడుతూ ఉన్నాడు. కిందకొచ్చిన పద్మగారిని చూసి, చెప్పావా ఈ టైంలో ఆ ప్లేస్కి వెళ్ళడం కరెక్ట్ కాదు అని, నేను చెప్తే వినటం లేదు అన్నారు సుధీర్ గారు.
పద్మ ఇంకా సుధీర్లు సరయుకి అమ్మా నాన్నలు. నేను చెప్పాను అని నాతో మాట్లాడకుండా బ్యాగ్ సర్దుకుంటూ ఉంది. ఏం చెయ్యను, వినని వాళ్ళకి ఏం చెప్పను, అంతా కర్మ అని అయినా దానికంటే పిచ్చి పట్టి వెళ్తుంది. నువ్వు నీ హాస్పిటల్ వదిలేసి దానితో ఎక్కడికి బయలుదేరావు అని ధ్రువ వైపు చూసి అంది పద్మగారు. అది అంటే అత్తయ్య, మరి నెల రోజులు తను ఒంటరిగా అంటే అని నసుగుతున్న ధ్రువ పైనుండి వస్తున్న సరయును చూసి మాట్లాడడం ఆపేశాడు. ఒకప్పుడు సరయును ఇప్పుడు సరయును పోల్చి చూసి తను వేసుకున్న డ్రెస్, అసలు రెడీ అవ్వకుండా రావటం అన్నీ చూసి ఒకప్పుడు డ్రెస్కు మ్యాచింగ్ లేకపోతే గోలగోల చేసి గంటలు గంటలు బ్యూటీ పార్లర్లో గడిపిన సరయునేనా అనుకున్నాడు ధ్రువ. ఇంట్లో వాళ్ళు కూడా ఒకప్పుడు చలాకీగా ఉండే తమ కూతురు ఇలా డల్గా ఉండటం చూసి వాళ్ళు కూడా బాధపడ్డారు. సరయు కిందికొచ్చి అమ్మ ప్లీజ్ తొందరగా వచ్చేస్తాను, కంగారు పడకు, నాతో ఇంకో ఇరవై మంది వస్తున్నారు, ఒక్కదాన్నే కాదు, నువ్వు మరీ భయపడకు అంది సరయు. అక్కడకు ఈ టైంలో వెళ్ళడం మంచిది కాదు అంటే వినకుండా వెళ్తున్నావు నువ్వు, ఏం చేయాలి నిన్ను అసలు అని, ఎందుకే ఈ పిచ్చి పనులు, ఇక్కడే ఉండకుండా నేను మాట్లాడతానమ్మతో అన్నారు పద్మగారు. అమ్మా నువ్వు మాట్లాడితే అమ్మమ్మ ఒప్పుకున్నా బావ ఒప్పుకోవాలి కదా, అయినా నేను డిసైడ్ అయిపోయాను, తనకిచ్చిన టైం అయిపోయింది, నేను రాగానే ఎందుకు పెళ్లి చేసుకోడో చూస్తాను, ఇంకా అక్కడే ఉంటాను అంది సరయు. ఆ మాటలకి ధ్రువ ఫేస్ మాడినా వెంటనే కవర్ చేసుకొని సరే అత్తయ్య స్టార్ట్ అవుతాము అని ఆల్రెడీ సరయు లగేజ్ పనివాళ్ళు కారులో పెట్టేయడంతో బయటకు వెళ్ళాడు ధ్రువ. వాళ్ళ కారు వెళ్ళే వరకు చూసి ఇంకా చూస్తున్న భార్యతో, సాయంత్రం మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, నువ్వు రెడీగా ఉండు, ఆరుష్ రమ్మని ఫోన్ చేశాడుగా నైటు, అది కూడా సరయుకు తెలియకుండా. ఏంటో విషయం, నేను హాస్పిటల్ నుండి తొందరగా వచ్చేస్తాను అని వెళ్ళిపోయారు సుధీర్ గారు. సుధీర్ గారు డాక్టర్, ఆయనకి ఓన్ హాస్పిటల్ ఉంది. ఇప్పుడు అదే హాస్పిటల్లో ధ్రువ కూడా డాక్టర్గా వర్క్ చేస్తున్నాడు. ఆయన తన తర్వాత హాస్పిటల్ బాధ్యత తన మేనల్లుడు అయిన ధ్రువకు ఇద్దాం అని అనుకున్నారు. ఇక కార్లో వెనక్కి వాలి ఉన్న సరయును చూస్తూ ఉన్నాడు ధ్రువ. ధ్రువ, డ్రైవర్ ఉన్నప్పుడు నువ్వెందుకు వచ్చావు, తను డ్రాప్ చేసేవాడు కదా ఎయిర్పోర్ట్లో అని చెప్పి వెనక్కి చూసేసరికి అక్కడ లగేజ్ కనపడ్డంతో ఆ బ్యాగ్స్ ఏంటి అంది సరయు కొంచెం సీరియస్గా. హలో మేడం, మీకే కాదు మాకు కూడా దేవుడి దర్శనం చేసుకోవాలి అని అనిపించింది, అందుకే అన్నాడు ధ్రువ. ధ్రువ చెప్పేది అబద్ధమని తన కోసం అతను కూడా వస్తున్నాడు అని అర్థమైన సరయు, ఎందుకు ధ్రువ నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు, నువ్వెంత బిజీ డాక్టర్వో నాకు తెలుసు, అలాంటిది వన్ మంత్ అంటే చాలా కష్టం కదా, ఎందుకు అంది సరయు. సరయు మాటలకు తన కళ్ళలోకి చూస్తూ నీకు తెలుసు అని చెప్పి నెమ్మదిగా బయటకు చూడడం స్టార్ట్ చేశాడు ధ్రువ. ఎందుకు ధ్రువ, తెలిసి కూడా నువ్వు బాధపడి నన్ను బాధ పెడుతున్నావు, అన్నీ తెలిసి నువ్వు కూడా నన్ను బాధ పెడుతున్నావు, ఇక బావ సంగతి సరే సరి అంది కన్నీళ్లతో సరయు.
అప్పటి వరకు బయటకు చూస్తున్న ధ్రువ సరయు వైపుకు తిరిగి, వదిలేయ్ ఇంకా ఆ టాపిక్. ఈ వన్ మంత్ మాక్సిమం మేజర్ సర్జరీలు లేవు. ఎమర్జెన్సీ హ్యాండిల్ చేయటానికి వేరే వాళ్ళున్నారు. అయినా మామయ్యున్నాడు కదా, నేను టెన్షన్ అవ్వక్కర్లా. నువ్వు కూడా ఇంకా వర్రీ అవ్వకు. నువ్వు ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నప్పుడే నేను ఆ ట్రావెల్ వాళ్ళతో నా ట్రిప్ కూడా కన్ఫర్మ్ చేశా. ఇంకెందుకు అది ఇది అనకు. నువ్వు ఒప్పుకోకపోయినా నేను నీ బావనే, నాకు నీ రెస్పాన్సిబిలిటీ ఉంది, అర్థమైంది కదా? నువ్వేం చెప్పినా నేను వినను అని చెప్పేశాడు ధ్రువ. ధ్రువ చెప్పిన దానికి ఏం అనాలో తెలియక బావను అంటే చిన్నప్పుడు విషయం గుర్తుకొచ్చింది సరయుకి. రాజేశ్వరీదేవి గారికి ఒక్కడే కొడుకు, ఆయనే రమేష్ చక్రవర్తి. రాజేశ్వరీదేవి గారి చెల్లి ఇంకా ఆమె భర్త తమ కూతురు చిన్నప్పుడే చనిపోతే వాళ్ళ కూతురైన పద్మ గారిని సొంత కూతురిలా రాజేశ్వరి గారే పెంచారు. సుధీర్ గారికి ఒక చెల్లెలు రాగిణి. సుధీర్ గారు పద్మగారు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ పెళ్ళయ్యేసరికి రమేష్ గారికి గౌతమి గారితో పెళ్ళయ్యి వాళ్ళకి ఆరుష్ పుట్టాడు. రాగిణి గారికి కూడా రంజని గారితో పెళ్ళయ్యి ధ్రువ పుట్టాడు. అందరూ ఒకే దగ్గర ఉండేవాళ్ళు. రాగిణి గారు వాళ్ళు మాత్రం వేరే కంట్రీలో ఉండేవాళ్ళు. చిన్నప్పటి నుండి కలిసి పెరగడంతో సరయు నాది అనే ఒక ఫీలింగ్ ఉండేది ఆరుష్కు. ధ్రువకి పది సంవత్సరాలు వచ్చాక ఇండియా షిఫ్ట్ అయ్యారు రాగిణి వాళ్ళు. ఇంచుమించు ఆరుష్ ఇంకా ధ్రువ ఒకే ఏజ్ వాళ్ళు. అప్పుడే మొదటిసారి ఆరుష్, సరయు ఇంకా ధ్రువ కలవటం. వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఆరుష్ కానీ సరయు కానీ ఉండకపోవడం, చిన్నవాళ్ళు అవడంతో పెద్దగా వాళ్ళు కలిసిన గుర్తు లేదు వాళ్ళకి. రాగిణి గారు సరయును ఆడిస్తూ బావ ధ్రువ బావ అనడం విని ఆరుష్ వచ్చి కాదు పిన్ని, నేను బావ, తను ధ్రువ అన్నాడు సీరియస్గా. చిన్న పిల్లోడు అని నవ్వుకొని తను కూడా బావనే కన్నా బావనే కన్నా అన్నారు గౌతమి గారు. లేదు, నేను బావ, తను ధ్రువ అంతే. బావ అని నన్ను తప్ప ఇంకెవరిని పిలిచినా నేను ఒప్పుకోను. సరయు పాప నా పాప అని గోలగోల చేశాడు ఆరుష్. అప్పుడు చిన్న పిల్లోడు అని ఊరుకున్నా తర్వాత కూడా ఆరుష్ మాట వినకపోవడంతో సరయుతో ధ్రువ అని మాత్రమే పిలిచేలా చేశారు. రాగిణి గారు కొంచెం సనుక్కున్నా చేసేదేం లేక ఊరుకున్నారు. అది గుర్తొచ్చి వేరే వాళ్ళని బావా అంటేనే ఒప్పుకోను అని గొడవ చేసేవాడివి, మరి ఇప్పుడేంటి బావా నన్ను వేరే వాళ్ళకి ఇచ్చేయాలి అని అనుకుంటున్నావు అని ఆరుష్ని తలుచుకుంటూ అనుకుంది సరయు. బావా అన్నాక ధ్రువకి కూడా చిన్నప్పటి సంగతి గుర్తు వచ్చి ఆరుష్ నన్ను తనకి తోడు ఉండు అని అడగటం గుర్తు చేసుకొని నాకెప్పటికీ అందదు అనుకున్న నా ప్రేమను దగ్గర చేస్తున్నందుకు ఆనందపడాలో, మీరు మీరు పడే బాధకు నేను కూడా కారణం అవుతున్నందుకు బాధపడాలో అర్థం కావటం లేదు ఆరుష్. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను నిన్ను సరయును విడదీయాలని ఎప్పుడూ అనుకోలేదు అనుకున్నాడు ధ్రువ.
ఇంతలో ఎయిర్పోర్ట్ రావడంతో ఆలోచనలు పక్కన పెట్టి ఫ్లైట్ ఎక్కారు ఇద్దరు. వాళ్ళు బోర్డింగ్ దగ్గరికి వెళ్ళే వరకు వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్న ఆరుష్ సరయు ఫేస్ చూస్తూ ఉన్నాడు. తను వెళ్ళే వరకు చూసి, మళ్ళా నిన్నెప్పటికి చూస్తానో తెలియదు, నువ్వు హ్యాపీగా ఉండాలి, ధ్రువ నీ చెయ్యి ఎప్పటికీ వదలడు అన్న నమ్మకంతో నా చెయ్యి వదిలేస్తున్నాను అనుకొని అక్క వస్తున్న కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.